BRS working president KTR arrest చేయబోతున్నారనే ప్రచారం చాలా రోజుల నుంచి వినిపిస్తూనే వస్తోంది. దీపావళికే ఆయన్ను అరెస్ట్ చేస్తారని తీవ్రంగా ప్రచారం జరిగింది. దీనికి తగ్గట్లుగానే కాంగ్రెస్ నేతలు హడావిడి చేశారు. ఏదో ఒక అంశంతో ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెడుతున్న KTRను అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తే తమకు ఇబ్బందులు ఉండవని కాంగ్రెస్ నేతలంతా భావించారు. ఈ మేరకు KTR గతంలో ప్రాతినిధ్యం వహించిన శాఖల్లోని అవినీతి వ్యవహారాలను బయటకు తీసి ఆయనను అరెస్ట్ చేస్తే మిగతా నేతలు సైలెంట్ అయిపోతారని భావించిన కాంగ్రెస్ నేతలంతా ఇప్పుడు ఆ ఆలోచనను విరమించుకున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేక అవినీతి అక్రమాలు జరిగాయని అప్పట్లోనే కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాదవుతున్నా ఇప్పటి వరకు ఆ అవినీతికి సంబంధించిన ఆధారాలను బయటపెట్టలేకపోయారు. ఇదే విషయంపై కాంగ్రెస్ అంతర్గత సమావేశాల్లోనూ చర్చ జరిగిందట. KTRను ఏదో ఒక విషయంలో జైలుకు పంపాల్సిందేనని కొంతమంది కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేశారట. ముఖ్యంగా ఫార్ములా ఈ రేసు నిధుల విడుదలకు సంబంధించి నిబంధనలకు విరుద్ధంగా నిధులు విడుదల చేశారని, ఈ విషయంలో KTR సైతం అంగీకరించడంతో ఆయన అరెస్టు తప్పదని అంతా భావించారు. KTRను అరెస్ట్ చేసేందుకు గవర్నర్ అనుమతి కోరుతూ ప్రభుత్వం కూడా లేఖ రాసింది. ఈ విషయంలోనే ఆయనను అరెస్ట్ చేయబోతున్నారని హడావిడి జరుగుతున్న సమయంలో cm revanth reddy సొంత నియోజకవర్గం కొడంగల్లోని లగచర్ల ఘటన చోటు చేసుకోవడం, ఫార్మాసిటీ కోసం భూసేకరణపై లగచర్ల వ్యవహారం తీవ్ర దుమారాన్ని రేపటం, లగచర్లలో కలెక్టర్తో పాటు ఇతర అధికారులపై రైతులు దాడికి పాల్పడటం వంటి వాటి వెనుక KTR ఉన్నారని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. ఈ దాడికి సూత్రధారిగా భావిస్తున్న సురేష్ అనే వ్యక్తి మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి అనేకసార్లు ఫోన్ కాల్ చేశారని, స్వయంగా KTRతో మాట్లాడారని, ఆ తర్వాత దాడి జరిగిందని కాంగ్రెస్ ఆరోపణలు చేసింది. ఈ విషయంలోనూ KTR అరెస్ట్ చేయాలని డిమాండ్ కొంతమంది కాంగ్రెస్ నేతలు వినిపించినా KTRను ఈ విషయంలో అరెస్ట్ చేస్తే కాంగ్రెస్కు ఎక్కువ డ్యామేజ్ జరుగుతుందని, లగచర్ల అంశం రైతులతో ముడిపడి ఉండటం, అరెస్టైన వారంతా ఎస్టీ లంబాడా సామాజిక వర్గానికి చెందిన వారు కావడంతో కాంగ్రెస్ ఈ విషయంలో వెనకడుగు వేసిందట. ఈ విషయంలో KTRను కార్నర్ చేసి అరెస్ట్ చేస్తే రాజకీయంగా కాంగ్రెస్కే ఎక్కువ నష్టం జరుగుతుందని, లంబాడా సామాజిక వర్గం, రైతులు KTRకు బీఆర్ఎస్కు సానుభూతి బాగా పెరుగుతుందని, రాష్ట్ర వ్యాప్తంగా ఇది తీవ్ర ప్రభావాన్ని చూపే అవకాశం ఉందని వెనక్కి తగ్గారట.